సాయిరామ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాబా దయ వల్ల బాగున్నాము. ఈరోజు అయితే నేను 5:57 6 అయిపోయిందండి లేచేటప్పటికి. డైలీ అదే టైం మెలకు వచ్చేస్తుంది. ముందుగా బాబాకి గుడ్ మార్నింగ్ చెప్పేసుకుని దేవుళ్ళందరి ఫొటోస్ అన్నీ ఒకసారి చూసి, ఇంకా తెలుసు కదా ఇక్కడ కర్టన్స్ డోర్స్ అన్నీ అయితే ఓపెన్ చేసేస్తాను. నేను బుధవారం నైటే మార్నింగ్ గురువారం అని చెప్పేసి టైం ఉండదని మొత్తం క్లీన్ చేసుకుని మాప్ అయితే పెట్టుకుని అంతా నీట్గానే ఉంది కాబట్టి ఇంట్లో పని అయితే పెద్దగా ఏం లేదండి. జస్ట్ బయట ముగ్గు వేసుకుని ఇంకా కిచెన్లో పని అనేది చేసుకోవడమే. కిచెన్ కూడా తోమే గిన్నెలు అయితే ఏమీ లేవు. ఇంకా గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే గుమ్మానికి పసుపు రాసి చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఊరెళ్ళి వచ్చిన తర్వాత రాయలేదండి. ఇంకా స్నానం చేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి పప్పులు అయితే పోసుకున్నాను టిఫిన్కి. పిండిలు అన్నీ అయిపోయినాయని చెప్పి అవి అయితే నానబెట్టేసుకుని గుమ్మానికి ముందుగా పసుపు రాసేసి బొట్లు పెట్టుకున్నాను. నేను ఇలా వీక్లీ వన్స్ ప్రతి గురువారం కానీ బుధవారం సాయంత్రం కానీ ఖచ్చితంగా ఇలా గుమ్మానికి అయితే వారానికి ఒకసారి పసుపు రాసుకుని నిండుగా బొట్లు అయితే పెట్టుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చే వరకు అవి అలాగే నిండుగా ఉంటుంది అనమాట గుమ్మం. నాకు అలా చాలా ఇష్టం అండి పెట్టుకోవడం అనేది. ఇంకా గుమ్మానికి అయితే బొట్లు పెట్టేసుకున్నాను. పసుపు కొంచెం, అందులో కొంచెం జవ్వాది, కొంచెం గంధం కూడా వేస్తానండి. గంధం మా హస్బెండ్ తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తెచ్చారో నాకైతే ఐడియా లేదు, కానీ కలర్ నిండుగా బాగా వస్తుంది. కొంచెం జవ్వాది వేస్తాను, గుమ్మానికి కొంచెం మంచి వాసన వస్తుందని చెప్పేసి ఆ మూడు కలిపి అయితే నేను వాటర్ మిక్స్ చేసి గుమ్మానికి రాసి బియ్య పిండితో వేస్తానండి. ముగ్గు అనేది మాత్రం గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడ్ కూడా చిన్న పువ్వుల్లాగా వేసి అందులో కూడా కుంకుమ అయితే బొట్టు పెట్టుకుంటానండి. నేను మామూలుగా అయితే అందరూ పసుపు కుంకుమ వేస్తారు, గుమ్మం ముందు వేయకూడదు అని చెప్తారు కదా, కానీ నేనైతే ముగ్గులో వేసేది మాత్రం కలర్స్ అండి. పసుపు కుంకుమ కలర్సే. మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నేను అక్కడ మార్కెట్లో తీసుకుంటాను కలర్సే, సిల్కీగా ఉంటాయి అవి. గుమ్మానికి ఇటు అటు సైడ్ ఇటు సైడ్ మాత్రం అవి పసుపు కుంకుమేనండి, ముగ్గులు అయితే వేయను. ఇంకా అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బాబాకి నేను గురువారం నెలలో ఒక గురువారం రవ కేసరి అయితే చేస్తానని చెప్పి మీకు ఇంతకు ముందే చెప్పాను కదా. బాబా కళ అయితే నాకు అలా వచ్చింది, అడిగినట్టు అనిపించింది. అందుకని నెలలో ఒక గురువారం ఎప్పుడు కుదిరితే అప్పుడు, లేదంటే మొదటి గురువారం అలా నేనైతే బాబావారికి రవ కేసరి, బొంబాయి రవ కేసరి అయితే మాత్రం చేసి పెడతానండి. అలాగే బొంబాయి రవ కేసరి ప్రసాదం చేస్తూనే ఒక పక్కన పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టాను. స్నాక్స్ బాక్స్ కూడా రెడీ చేసేసాను అనమాట. కేసరి అనేది అవుతూ ఉందండి. డ్రై ఫ్రూట్స్ వేసాను. అవి డ్రై ఫ్రూట్స్ వచ్చేటప్పటికి కాజునే హాఫ్ కాదండి, ఫుల్. అవి విడదీస్తున్నాను. తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు అయితే జల్లుకున్నాను. ఇలా ప్రతి గురువారం చేస్తానండి నేనైతే. బాబాకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. బాబాకి తీసేసి పైన తులసిమ్మ ఉంటారండి, తులసిమ్మ దగ్గర కూడా వెళ్ళి బొట్లు పెట్టేసుకుని చక్కగా తులసిమ్మకు కూడా కొంచెం ప్రసాదం పెట్టుకుని వచ్చేసి ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మొత్తం క్లీన్గానే ఉందండి, రీసెంట్గానే కదా మొత్తం బొట్లన్నీ పెట్టుకుని నీట్గా చేసుకున్నాను. ఈ పూజ అయితే ముగించేసుకున్నాను. గురువారం బాబాకి రవ కేసరి అనేది పెట్టేసి ఇంకా పూజ పని అయిపోయిన తర్వాత పిల్లలకి బాక్సులు, స్నాక్స్ బాక్సులు అన్నీ రెడీ చేసి పెట్టేశాను. నాప్కిన్స్ కూడా పెట్టాను. ఈ పని అయిన తర్వాత ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళని ఫ్రెష్ చేయించి టిఫిన్ పెట్టాలి. దేవుడి పాటలు అయితే, అమ్మవారి పాటలు అయితే పెట్టుకుంటాను. ఏ రోజు వస్తే ఆ రోజు దేవుడు టీవీలో వస్తే పెట్టుకుంటాను, లేదంటే యూట్యూబ్ కనెక్ట్ చేసి అదైనా పెట్టుకుంటాను. అలా పొద్దున్నే వస్తే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా దేవుడి పాటలు వింటే. ఇంకా మా పాప అయితే లేచింది. మా బాబు మా హస్బెండ్తో గ్రౌండ్కి వెళ్ళాడు ఎర్లీ మార్నింగ్ లేచానని చెప్పి. మా పాపకైతే ఒకసారి అన్నీ చూసి చెక్ చేసి పాపకి స్నానం చేయించి బ్రష్ చేయించి స్నానం అయితే చేయించేశాను. పాప లేచి అటు ఇటు తిరుగుతుంది ఈ లోపు నేను అన్నీ రెడీ చేస్తున్నా అంతసేపు. స్నానానికి వెళ్ళమంటే అన్నయ్య ఏడమ్మా, డాడీ ఏడి, ఎర్లీ మార్నింగ్ లేరు, ఎక్కడికి వెళ్ళారని అడుగుతుంది. ఇంకా బాబు కూడా వచ్చేసాడు. బాబుకు కూడా స్నానం చేయించాను. పాపకి బాబుకి స్నానం చేయించి వాళ్ళనైతే రెడీ చేస్తున్నాను. రెడీ చేసేటప్పుడు కూడా ఒక్క చోట ఉండరండి. ఒకళ్ళు వెళ్ళిపోతే ఒకళ్ళు వస్తారు, ఒకళ్ళు ఒకళ్ళకి చేస్తుంటే ఒకళ్ళు వెళ్ళిపోతారు. ఇద్దరు మాత్రం కామ్గా ఉండరు అనమాట. అటు ఇటు తిరుగుతారు. లేదంటే మా పాప నేనే రెడీ అవుతాను, నేనే పెట్టుకుంటాను అంటది. నువ్వు ఫ్రీ టైంలో చేసుకుంది కానీలేమ్మా అలాగా ఇలా వద్దులే అని చెప్పేసి నేనైతే పాపనైతే రెడీ చేసేసాను. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేస్తాను. పిల్లలైతే టిఫిన్ చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇక నేను కిచెన్లోకి వచ్చేసాను. నేను కూడా టిఫిన్ చేసేసి వంట అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే కర్రీ దోసకాయ, టమాటా, వంకాయ, కొంచెం కొబ్బరి ఉంది, కొబ్బరి తురుము అది వేసి మొత్తం చట్నీ చేసి అరటికాయ ఫ్రై అయితే వేస్తున్నాను. వంట చేసేస్తున్నానండి. చట్నీకి వేయించి తీసేసి అందులో అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక పక్కన రైస్ ఒక పక్కన పెట్టేశాను, ఫ్రై అయిపోతుందండి. ఒక పక్కన చట్నీ అయితే మిక్సీ వేసేసి తాలింపు వేసేసానండి. ఇంకా రైసు కర్రీ కూడా అయిపోవచ్చినాయి. వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలకి లంచ్ బాక్సులు కూడా రెడీ చేసేసాను. లంచ్ బాక్సులు కూడా పెట్టేసి చిన్న పని ఉంటే బయటకి అయితే వెళ్ళామండి మేము. పిల్లలకి వెళ్తూ వెళ్తే స్కూల్లో లంచ్ బాక్సులు ఇచ్చేసి బయటకి వెళ్ళాము. బాక్సులు తీసుకుని పిల్లలకి ఇచ్చి వెళ్తూ మేమైతే మా పని అయిన తర్వాత కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. లక్ష్మీవారం కదా, చాలా రోజులైంది వెళ్ళి, వెళ్దాము మళ్ళీ రేపు శ్రావణ మాసం అలా వచ్చిందంటే వెళ్ళలేము, అసలు ఖాళీ ఉండదు అని చెప్పేసి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. అసలు ఇప్పటికే జనం అయితే ఖాళీ లేరండి. ఇది 200 500 200 100 రూపీస్ లైన్ అండి రోడ్డు మీదకు ఉంది. ఇంకా చూడండి, ఇంకా ఇదైతే ఉచిత దర్శనం, అసలు ఖాళీనే లేదు. బయట రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఆర్చ్ ఉంటుంది, అక్కడికైతే ఉన్నారండి. ఇప్పటికే టైము 12:30 అయిపోయింది. అమ్మో ఇంకా వీళ్ళందరూ ఇప్పటికి వెళ్తారా అనిపించింది. ఇక మేమైతే తిరిగి వచ్చేసాం. దర్శనం అంతా బాగా జరిగింది. అసలు అమ్మవారిని ముట్టుకున్నాను, చాలా సంతోషం అనిపించింది. ఇక వచ్చేటప్పుడు పచ్చి వేరుశనగ కాయలు కనపడితే మా హస్బెండ్ తీసుకున్నారు, పిల్లలు నానబెట్టి తింటే మంచిది అని చెప్పి. ఇక వస్తూ వస్తూ మా ఇంటి దగ్గర బాబావారి గుడి కూడా ఉంది, ఆ గుడి దగ్గర కూడా వెళ్ళాము. అక్కడ అన్న సమారాధన జరుగుతుందండి, ప్రతి గురువారం జరుగుతుంది. ఇక్కడ బాబావారు చాలా బాగుంటారు. నేను ఆల్రెడీ మన వీడియోలో కూడా పెట్టాను అచ్చంగా వీడియో. బాబావారి గుడి కూడా మనిషిని చూసినట్టే ఉంటుందండి, కాలి వీళ్ళు నరాలు అవన్నీ కూడాను. ఆ వీడియోలో అయితే మీకు తప్పనిసరిగా కనిపిస్తుంది, వీలైతే లింక్ ఇస్తాను. ఇక్కడ బాబావారు అసలు పాలు గారిపోతున్నారు, ఎంత బాగున్నారో అనిపించింది. బాబావారి గుడిలోనే ఫ్రీ డెంటల్ చెకప్ లాగా క్యాంప్ లాగా పెట్టారండి. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడికి వచ్చి కన్సల్ట్ అయితే మెయిన్ హాస్పిటల్ అడ్రస్ ఇస్తాము, అక్కడికి రమ్మన్నారు. దర్శనం చేసుకుని మేమైతే అక్కడే భోజనం అయితే చేసేసామండి. ఇంకా ఈవినింగ్ వచ్చి ఇంటికి కాస్త రిలాక్స్ అయిన తర్వాత మార్నింగ్ పప్పులు పోసుకున్నాను కదా టిఫిన్కి, అవైతే పిండిలు పట్టేశాను. మల్టీగ్రెయిన్ పిండి, ఇడ్లీ పిండి, అట్లు పిండి మొత్తం మిక్సీ పట్టేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుందని చెప్పేసి ఆ పని అయితే చేసుకున్నాను. తర్వాత పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా ఇంట్లో అయితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చిందరవందర చేసేసారు, యూనిఫామ్లు, బెల్ట్లు అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేసారు. ఇంకా ఇవన్నీ సర్దుకొచ్చి నేనైతే గిన్నెలు తోముకోవాలి. బోల్డు చాలా గిన్నెలు ఉన్నాయండి. ముందు ఇల్లు ఇలా చూస్తా నేనైతే ఆ పనంతా చేసుకోలేను అని చెప్పేసి ముందు పిల్లలైతే లంచ్ బాక్స్లు అవన్నీ కిచెన్లో పెట్టేశారు. నేను మాత్రం ఇంట్లో ఎక్కడ అక్కడ నీట్గా సర్దేసేసుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వెళ్ళి ఆ గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను. లేదంటే గిన్నెలు కూడా ప్రశాంతంగా తోమలేనండి, ఎందుకంటే ఈ ఇల్లే గుర్తొస్తూ ఉంటుంది, ఈ రూమ్స్ ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్పేసి. అందుకే ముందు ఆ రూమ్స్ క్లీన్ చేసుకుని ఇంకా కిచెన్లోకి వచ్చేసి పొద్దున తిన్న గిన్నెల వరకు మొత్తం ఇంకా రైస్ అవి ఉంటే ఖాళీ చేశాను. పాలు కొంచెం వెచ్చబెట్టేసి పిల్లల లంచ్ బాక్సులు అన్నీ కూడా క్లీన్ చేసి మొత్తం బ్యాగులు అవి తీసి ఈ గిన్నెలు మొత్తం అయితే నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. గిన్నెల క్లీనింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత నేను వంటగది మళ్ళీ ఒక్కసారి ఆ రూమ్స్ కూడా ఒక జస్ట్ అలా చీపురు గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే మొత్తం నీట్గా అయితే ఊడ్చుకొచ్చేసానండి మొత్తం. ఇప్పటికైతే ఈ పని అయితే అయిపోయిందనమాట. కానీ ఇల్లు ఎన్నిసార్లు ఊడ్చినా మా పిల్లలైతే ఏదో ఒకటి వేస్తూనే ఉంటారండి, అసలు ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది. ఎన్నిసార్లు ఊడవాలో అసలు ఊడుస్తూనే ఉంటారనమాట నేను. ఇప్పటికైతే అయిపోయింది ఈ పని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి స్నానాలు అవి చేయించేసి స్నానం అయిపోయిన తర్వాత వాళ్ళని అయితే స్టడీ దగ్గర కూర్చోబెట్టానండి. మా బాబుకి ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందంట చెప్పాడు, హోంవర్క్స్ అయితే ఎక్కువ ఇవ్వలేదు, ప్రాజెక్ట్ వర్క్ ఉందమ్మా అని చెప్పానంటే నేనైతే ఆ పని చేస్తున్నాను. నేనైతే చాలా వరకు టెక్స్ట్ బుక్స్ అయితే పారేనండి. మా చిన్నప్పుడు బాబు నర్సరీ అప్పటి నుంచి ఉన్న బుక్స్ కూడా ఉంచానండి. అవైతే అసలు నేను పారేయలేదు, ఎందుకంటే నోట్ బుక్స్ అయితే నేను బయట యూజ్ చేసేస్తాను, ఉల్లిపాయలు అతనికి అలా వేసేస్తాను. ఆ టెక్స్ట్ బుక్స్ అయితే మాత్రం ఉంచుతానండి, అసలు పారేయను. ఎందుకంటే అవి అందులో ఉన్న పిక్స్ బొమ్మలు ఉంటాయి కదా, అవి పిల్లల ప్రాజెక్ట్ వర్క్ అయితే ఉపయోగపడతాయండి. ఆ చార్ట్లు 5 రూపీస్ పెట్టి కొనకుండా పోతుందని చెప్పేసి అవైతే ఉంచుతాను నేను. చివరికి అవి షూస్ బాక్స్ అండి, వైట్ షూ అనమాట. వాటి అట్టలు ఉంటాయి కదా, ఆ అట్టలతో ఎన్విరాన్మెంట్ సైన్స్ ప్రాజెక్ట్ వర్క్ అయితే వాటితో చేశానండి. మ్యాక్సిమం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను. ఈ ప్రాజెక్ట్ వర్క్ ఏమో కానీ ఇంట్లో ఉంటే ఓకే అండి, లేకపోతే బయటకు వెళ్ళి కొనుక్కొచ్చి చేయడం అంటే పేరెంట్స్కి అయిపోతుంది అనమాట వర్క్, పిల్లలు కాదు. ఇది పైగా ఏంటంటే ఇది వేస్ట్ అనమాట. అంటే వేస్ట్ రెడ్యూస్తో మనం చేయాల్సినవి అనమాట. అంటే మనం వేస్ట్గా పడేస్తాం కదా, వాటితో చేయాల్సిన క్రాఫ్ట్, బెస్ట్ వేస్ట్ ఆఫ్ ఐటమ్స్తో చేయాల్సిందనమాట. అదైతే కంప్లీట్ చేశానండి. నైట్ 8:30కి 8కి అలా కరెంట్ అయితే పోయింది. వచ్చేసప్పటికి 11, 10:30 11కి అయితే వచ్చింది. అప్పుడు మా పిల్లలు అయితే పడుకుని పోయారండి అక్కడక్కడ పడేసి. నేనైతే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అంటే టైం చాలదు అని చెప్పేసి నేనైతే క్రాఫ్ట్ వర్క్ చేసేసి మా హస్బెండ్ ఎలా ఉందని అడుగుతున్నాను. బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్తారు. ఏది అంటే నేను అదిరిపోయిందని నేను అననులే, చేయలేకపోయాను నేను అసలు. కరెంట్ లేకపోవడం వల్ల 11 అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది, నా వల్ల అయితే కాలేదు. కాకపోతే బాబు డిసప్పాయింట్ అవుతాడు అందరిలో అని చెప్పేసి చేయడం అయితే చేశానండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇవి ఎక్కడెక్కడ వదిలేసి అయితే వాళ్ళు పడుకుని పోయారు. ఎలా ఉందంటే అలా ఉంది. టైం వచ్చేటప్పటికి 11 అయిపోయింది ఆ ప్రాజెక్ట్ వర్క్ అయ్యేసరికి. అప్పుడు ఇంకా మార్నింగ్ చూస్తే నేను అలా ఉండలేను, శుక్రవారం కూడా పైగా ఎక్కడక్కడైతే నీట్గా సర్దేసి మేము కూడా తిని ఈ గిన్నెలు కూడా తోమేశానండి. నా మనసు అంగీకరించదు. ఎర్లీ మార్నింగ్ లేసి చూడగానే నాకు పిచ్చెక్కేసినట్టు అయిపోతుంది. 11:21 అయితే అయ్యిందండి ఈరోజు. ఇది ఈరోజుటి నాకు గురువారం ఫుల్ డే వ్లాగ్ అనమాట. అంటే మీకు అందరికీ ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. సో ఇదండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఓం సాయిరామ్.